Nijushichi, Nijuhachi, Nijukyu, Sanju, Shi. Same now, base level, okay? Jodan level, okay? Right. Come on. Hit. Ni. Six. Hach. Kyu. Ju. Ju hit. Ju ni. Ju sam. Ju shi. Ju go. Ju ruk. Ju shichi. Ju hachi. Ju kyu. Niju. Shi. Same on the face, lowest level. Hit. Sam. Shi. Go. Ruk. Six. Hach. Kyu. Ju. Ju hich. Ju ni. Ju sam. Ju shi. Ju go. Ju ruk. Ju shichi. Ju hachi. Ju kyu. Niju. Shi. Come on up. Hit. Ni. Sam. Shi. Go. Ruk. Six. Hach. Kyu. Ju. Ju hich. Ju ni. Ju sam. Ju shi. Ju go. Ju ruk. Ju shichi. Ju hachi. Ju kyu. Niju. Right. Second kata name. Come on. Hit. Ni. Sam. Shi. Go. Ruk. Six. Hach. Kyu. Go. Ruk. Shichi. Hachi. Jukyu. Niju. Kata name. Hajime. Up. Hajime.
ఏం కాదు. Some, she, go, rook, six, five, two, you, three. Slowly up. Ajmi, same hands up, hands up, hands up, all of you. Down, same punch like this. Come on, single punch and two down level. Come on, left hand forward. Come on. Hit, knee, stop, she, go, rook, six, hut, two, you, shoot. Right. Okay. Shabo, Hazmi. Slow. Don't grant it. Shout చేయాలి. Come on.
Free summer camp karate classes ఈరోజు ప్రారంభం చేయటానికి మన ముఖ్య అతిథులు చిగులపల్లి రమేష్ అన్న గారు అండ్ జె వెంకటరెడ్డి గారు, నా హఫీజ్ భాయ్ గారు, వీళ్ళంతా మన ఈరోజు ఈ సమ్మర్ క్యాంప్ కి ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు. అయితే సమ్మర్ క్యాంప్ కి సంబంధించిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి సెల్ఫ్ డిఫెన్స్ అంటే ఆత్మరక్షణ. ఆత్మరక్షణ ఎలా వస్తుంది అంటే మనము యాక్టివిటీస్, కరాటే యాక్టివిటీస్, స్పోర్ట్స్ అనేది చాలా రకాలుగా ఉన్నాయి. అందులో కరాటే ఒక సపరేట్, సెల్ఫ్ డిఫెన్స్ తో పాటు ఇది ఒక గేమ్ ఉంది, ఒక స్పోర్ట్స్ ఉంది. దీంట్లో ఇంకా మీ అందరికి చాలా మంచి భవిష్యత్తు ఉంటది. ఇలా మీరు కరాటే యాక్టివిటీస్ చేయడం వల్ల చాలా హెల్తీగా, ఫిట్ గా, షార్ప్ గా ఉంటారు. ఈరోజు మనం తిన్న తినే ఫుడ్ లో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానివల్ల గిట చిన్న చిన్న పిల్లల గిట అనేక డిసీజ్ వల్ల వాళ్ళు అన్ఫిట్ గా ఉంటున్నారు. కాబట్టి ఈ one month free camp morning six to eight వరకు ఉంటుంది. దాంట్లో మీరు అందరు ఇంకా సంఖ్యలో వచ్చేసి పార్టిసిపేట్ చేయండి, మంచిగా హార్డ్ వర్క్ చేయండి, మంచిగా ప్రాక్టీస్ చేయండి. సో ఈ రోజు నేను మన దగ్గర వచ్చినటువంటి గెస్ట్లతోటి గిటా నేను ఈ రోజు వాళ్ళు ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ని వాళ్ళు చూసారు కాబట్టి వాళ్ళ సందేశాలు ఇవ్వాలని కోరుతున్నాను.
వచ్చినాక ఏమైంది, స్టేట్ లెవెల్లో ఆత్మరక్షణ గురించి స్టేట్ లెవెల్లో త్రీ మంత్స్ ట్రైనింగ్ నడుస్తుంది. ఓకే, త్రీ మంత్స్ గోల్స్ హాస్టల్లో ప్లేసెస్ మన ఈ లక్ష్మీబాయి స్కూల్స్ ఇవన్నిట్లో ఇప్పుడు హాస్టల్స్ లో స్టార్ట్, రెసిడెన్స్ లా
రెసిడెన్షియల్
రెసిడెన్షియల్ స్కూల్స్
స్టార్ట్ అయింది.
మన స్కూల్లో కూడా స్టార్ట్ అయింది.
ఆ తర్వాత ఏమైంది, గవర్నమెంట్ లో కూడా తర్వాత ఏమైందంటే ఇవి పోయి మళ్ళీ పిఎంసీ కింద కొన్ని స్కూల్స్ శాంక్షన్ అయినాయి సార్.
గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా స్టార్ట్ అయింది.
మొన్న ఇప్పుడు పిఎస్ కింద మనకు పూడూరు ఉంది కదా, మోడల్ స్కూల్ ఒకటి, తర్వాత ఎస్ఎల్బి ఒకటి, నవాపేట ఒకటి, వీటి కింద మళ్ళీ ఇది సెంట్రల్ నుంచి వచ్చిన స్కీమ్.
పిఎం శ్రీ మండల్కి ఒకటి.
ఈ విధంగా గవర్నమెంట్ కూడా ఇప్పుడిప్పుడే స్టెప్ అనేది తీసుకుంటుంది. అదే విధంగా ఇంకా పర్మనెంట్ టీచర్స్ అని పెడితే ఇంకా మాకు కూడా ఒక ఉపాధిగా కూడా చాలా బెనిఫిట్స్ వస్తాయి, మాస్టర్లకు కూడా ఒక ఉపాధి చూపించినట్టు ఆ విధంగా ముందుకెళ్ళాలని.
మీ అందరూ తెలుసు కార్యక్రమం ఈరోజు సమ్మర్ క్యాంప్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పెద్దలు చేసినటువంటి ఆఫీస్ గారికి వెంక- ప్రతి మనిషి ఒకటి సేవ చేయాలనే ఒక దృక్పథం ఉండాలి, సేవాతత్వం ఉండాలి మనిషికి. అంటే దాన్నే మానవత్వం కూడా అంటారు. ఈ కులాలు మతాలు అన్నీ కాకుండా మానవత్వమే ఒక మతం మనకు. కాబట్టి ఒక మానవత్వంతో సేవా దృక్పథంతో మానవ సేవే మానవ సేవ అంటాం, అవునా కదా? ఉందా? కాబట్టి మనం ఆయన ఖాజా పాషా గారు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పిల్లలకు మరి ఫ్రీ సర్వీస్గా ఆయన ఏ శాలరీ తీసుకోకుండా మీ అందరి కూడా ఇంత మంచి భవిష్యత్తు ఇస్తున్నాడంటే నిజంగా ఖాజా పాషా గారికి, విజయ్ గారికి ముఖ్యంగా మనం అందరం క్లాప్ కొట్టాలి. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి కూడా స్వార్థం ఉంటుంది, కానీ నిస్వార్థంగా నేను ఒక సమాజానికి ఏదో చేయాలని ఒక పట్టుదలతోటి ప్రతి ఒక్కరు కూడా ఏమనుకుంటారు అంటే ప్రభుత్వం ఏమిచ్చింది, కేంద్రం ఏమిచ్చింది, రాష్ట్రం ఏమిచ్చింది, ఎవరు ఏమిస్తున్నారు అనే కాదు, మనం ఏం చేయాలనేది దేశం కోసం. దేశం ఏమిస్తుంది కదా, దేశం కోసం మనం ఏం చేయాలని కోరుకోవాలి. కాబట్టి ఇటువంటి కరాటే మరి ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు కరాటే ఆత్మరక్షణ కోసం మనం అందరం కూడా ఇది నేర్చుకోవాలి. ఇప్పుడున్న సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇవన్నీ ఎదుర్కొనే శక్తి ఎప్పుడు వస్తుంది మనకు? మనం చురుకుగా యాక్టివ్గా ఉంటే ప్రతి ఒక్కటి మనం నేర్చుకుని ఉంటే దాన్ని ఎదుర్కొనే శక్తి మన లోపల ఉంటుంది. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఆరోగ్యంగా ఉంటేనే చదువుతో పాటు సంస్కారం అంటాం, చదువుతో పాటు ఆరోగ్యంగా ఉండాలి. మన ఆరోగ్యంగా ఉంటేనే మన మెదడు కూడా చురుకుగా పనిచేస్తుంది, మనం మంచిగా చదువుకుంటాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఖాజా పాషా గారు, విజయ్ కుమార్ విజయ్ గారు మీ అందరికీ మేడం కూడా ముఖ్యంగా నేను ఒక్కటి మాత్రం అప్రిషియేట్ చేయాల్సిందే. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళ పట నేను చూస్తున్న మహిళలు ఎక్కువ ఉన్నారు. It is great. అంటే మనం అందరం కూడా మహిళలు ఒంటింటికే కాదు, దేశం కోసం, మా కోసం, మా ఆత్మరక్షణ కోసం మేము ముందుంటాం. ఒకరు డిపెండ్ ఉండ్రి అప్పుడు. ఎందుకంటే భర్తనో అన్ననో తమ్ముడో తండ్రి మమ్మల్ని రక్షించాలని కాదు, అది నేను నాకు నేనుగా రక్షించే ఒక కర్త కర్తవ్యంతో ముందుకు పోతున్నాం. అదే పట్టుదల, అదే తపనతో ముందుకు పోవాలి. మీ అందరు కూడా, మహిళలు కూడా మేము పురుష వారికి పురుషులకు సమానమనే ఒక దృక్పథంతో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ మరి ఇటువంటి మంచి సమ్మర్ క్యాంపు ఏర్పాటు చేసినందుకు మీరు కూడా, నేను కూడా అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడే మైపాల్ కూడా టీచర్ గారు చెప్పారు, మన వెంకటరెడ్డి గారు మా పిల్లల్ని కూడా పంపిస్తున్నారు. ఎందుకంటే ఇది మన భవిష్యత్తుకు పునాది. ఎందుకంటే వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే నిస్వార్థంగా ఏ శాలరీ లేకుండా చేస్తారు. కాబట్టి ఇది నేర్చుకుంటే మనది మనం కాపాడుకునే శక్తి మన లోపల దృఢ.
ఈ పిల్లలు మీరు నేర్చుకునేది నేర్చుకుంటా ఇంట్లో లేకుంటే స్కూల్లో గిట్ట ఫైటింగ్ చేయగలరు. ఇది సెల్ఫ్ డిఫెన్స్, తనకు తాను ఆత్మరక్షణ కోసం చేసుకోవాల్సిందే. నీ మీద ఎవరన్నా ప్రయోగం చేయనీకి కొట్టనీకి వచ్చినప్పుడు చేసినప్పుడు అటువంటి దానికి వాడుకోవాలి. కానీ ఆరో ముఖ్యంగా ఈ ఏదైతే నేర్చుకోవడము తన ఆరోగ్యపరంగా దృఢ శారీరకంగా దృఢంగా ఉండి యాక్టివిటీస్ చదువుకోవాలంటే మెదడు కూడా పనిచేయాలి, శరీర అవయవాలు కూడా పనిచేయాలి. ఆ అవయవాలన్నీ పనిచేయాలని అంటే ముఖ్యంగా మీరందరూ కష్టపడి ఇది యోగా అనండి, ఎక్సర్సైజ్ అనండి, ఇవన్నీ చేసినట్టు ఇది అన్ని యోగా కన్నా ఈ కరాటే మాత్రం చాలా హార్డ్తోని కూడుకున్నటువంటి అన్ని తన అవయవాలు అన్ని పనిచేసి మీ ఎడ్యుకేషన్కు చాలా పనిచేస్తుంది. కావున దయచేసి మీరు ముఖ్యంగా ఈ అయితే కరాటే నేర్చుకుంటున్నారో ఆ నేర్చుకునేది మీ పిల్లల లోపల ఆడుకున్నప్పుడు ఫైటింగ్ చేసుడు లేకుంటే ఇంకెక్కడైనా ఉపయోగించకూడదు. తన శారీరకంగా తను మంచిగా ఆరోగ్యపరంగా ఉండాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు.
ఈ సమ్మర్ క్యాంప్కి వచ్చిన మీ అందరికీ స్వాగతం. అలాగే ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులు రమేష్ అన్నకి, హఫీజ్ భాయ్కి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఖాజా పాషా మాస్టర్కి, మిగతా మాస్టర్స్కి అందరికీ నా ప్రత్యేకమైన అభినందనలు. ఎందుకంటే ఈ కరాటే చాలా మంచి ఉద్దేశంతో ఇక్కడ ఫ్రీ క్యాంప్ పిల్లలకి అందరికీ మీ అందరి భవిష్యత్తు అంటే ఈ మా ఈ గేమ్లో మీరందరూ పార్టిసిపేట్ చేసి ఫ్యూచర్ అంతా మంచి యాక్టివిటీగా ఉండి మీ భవిష్యత్తు, మీ ఎడ్యుకేషన్ కానీ, మీ ఆరోగ్యం కానీ అన్నీ మంచిగా ఉండే విధంగా ఈ కరాటే నేర్చుకున్నారనుకోండి, మీ యాక్టివిటీస్, మీ డైలీ రొటీన్ యాక్టివిటీస్ అన్నీ బాగా ఉంటాయి. అలాగే మీ ఎడ్యుకేషన్ కూడా యాక్టివ్గా ఉన్నందుకు మీ ఎడ్యుకేషన్ కూడా అంతా బాగుంటుంది. అలాగే మీ హెల్త్ కూడా బాగుంటుంది. కాబట్టి ఇటువంటి ఏమన్నా గేమ్స్ అయినా సరే, యాక్టివిటీస్ అయినా ఖచ్చితంగా మనం పార్టిసిపేట్ చేసినాం అనుకోండి, మా ఆరోగ్యం కానీ ఇంకేమైనా ఉంటే కూడా అన్నీ ఏవి మనకు దగ్గరికి రావు. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా ఇటువంటి యాక్టివిటీస్ని పాల్గొనండి, రెగ్యులర్గా కూడా రండి. ఫ్రీ క్యాంపు అయినా సరే మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇది కంటిన్యూ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుందని నా యొక్క కోరిక. Thank you.
ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి టీచర్లు కూడా నేర్పుతున్నటువంటి ఖచ్చితంగా మరి రోజు ఇర్రెగ్యులర్ కాకుండా రెగ్యులర్ గా మనం నేర్చుకోవాలి. ఇది ప్రతిరోజు కూడా అటెండ్ కావాలి మన కోసం, ఇది ఎవరి కోసం కాదు, మన కోసం, మనం మన ఆత్మరక్షణ కోసం, మన బాడీ ఫిట్నెస్ కోసం కాబట్టి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరు కూడా, మరి ముఖ్యంగా ఇక్కడ నేర్పిస్తున్నటువంటి మాస్టర్స్ అందరు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.